అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల real estate service channel Jaldi ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, మీకు ప్రతీ నెల టంచనుగా నలభై ఐదు వేల వరకు అద్దెలు వచ్చే ప్రాపర్టీ కోసం మీరు ఎదురు చూస్తున్నారా? చెక్కు చెదరని కట్టడంతో ఎంతో పటిష్టంగా నిర్మాణం చేయబడిన ఒక అద్భుతమైన ఇంటిని మీరిప్పుడు చూస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని విజయవాడ మహానగరములో పేరెన్నికగన్న ప్రాంతాలలో ఒకటైన విజయవాడ కృష్ణలంక ఏరియాలో శంకరమఠం తూర్పు సందునందు అమ్మకానికి సిద్ధంగా ఉన్న ఈ అద్భుతమైన ప్రాపర్టీ మీకోసం వేచి ఉంది. ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేయుచున్న కట్టడాలకి ఏమాత్రం తీసిపోని విధంగా ఈ ప్రాపర్టీ మీకు కన్స్ట్రక్షన్ చేయబడి ఉంది. ఇది ఒక అద్భుతమైన G plus two independent house. ఈ ఇండిపెండెంట్ ఇల్లులో మొత్తం ఆరు పోర్షన్లు మరియు సింగిల్ బెడ్రూమ్ పెంట్ హౌస్ కలదు. ఈ ఇంటిపై ప్రతి నెల నలభై ఐదు వేల వరకు టంచనుగా అద్దెలు వస్తున్నాయి. ఈ ప్రాపర్టీ మొత్తం నూట అరవై రెండు గజాలలో కట్టుబడి చేయబడి ఉంది. కట్టుబడిలో ఎక్కడా రాజీ పడకుండా అత్యంత పటిష్టంగా నిర్మాణం చేయబడిన అద్భుతమైన ప్రాపర్టీ ఇది. నిజంగా కొనుగోలుదారులకు ఒక అదృష్టమే. ఈ చుట్టుపక్కల ఉన్న కన్స్ట్రక్షన్లోకెల్లా ఇది గొప్పదని మీరు స్వయంగా వచ్చి చూస్తే మీకే తెలుస్తుంది. ఈ ఇంటి కొలతలు వచ్చేసి రోడ్డు వైపు ముప్పై రెండు పాయింట్ ఐదు అడుగులు, లోతు నలభై ఆరు అడుగులు, మొత్తం నూట అరవై రెండు గజాలలో కన్స్ట్రక్షన్ చేయబడిన అద్భుతమైన ప్రాపర్టీ ఇది. కృష్ణలంక సర్వీస్ రోడ్డుకి అతి సమీపంలోనే ఈ ప్రాపర్టీ ఉంది. ఈ ప్రాపర్టీ నుంచి కేవలం కిలోమీటర్ దగ్గరలోనే బీసెంట్ రోడ్డు ఉంది. అలాగే రెండు కిలోమీటర్ల దగ్గరలోనే బస్టాండ్ వస్తుంది మరియు మూడు కిలోమీటర్ల దగ్గరలోనే రైల్వే స్టేషన్ వస్తుంది. ఇది పడమర ఫేసింగ్తో ఉన్నటువంటి ప్రాపర్టీ. ఈ ఇంటికి ఎదురుగా ఇరవై అడుగుల సిమెంటు రోడ్డు ఉంది. ఈ అద్భుతమైన ఇల్లు కన్స్ట్రక్షన్ చేయబడి నలభై సంవత్సరాలు అవుతున్నప్పటికీ కేవలం ఈ మధ్య కట్టినట్టుగానే ఉండడం ఈ ఇంటి యొక్క ప్రత్యేకత. ఇప్పటికీ ఈ గోడలకు మేకు దిగదంటే మీరు నమ్మరు. డియర్ ఫ్రెండ్స్, మీరు స్వయంగా వచ్చి ఒక్కసారి ఈ ప్రాపర్టీని చూసుకొని అన్ని విధాలా అనుకూలమైనట్లయితే వెంటనే కొనుగోలు చేయండి. ఎందుకంటే అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు.
ఈ ప్రాపర్టీని స్వయంగా చూడాలన్నా, మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే six three zero two four six one five two four నెంబర్కి కాల్ చేసి సంప్రదించండి. ఈ ప్రాపర్టీ రేటు వచ్చేసి కేవలం కోటి నలభై లక్షలు మాత్రమే. No brokers. Thank you, thank you all.